And coming to the politics, ఒక ఒక వార్త వినిపిస్తున్నది, ఇక నీలి వార్త అది, లేకపోతే చూచాయిగానా లేకపోతే అథెంటిసిటీ అయితే దీనిలో లేదు. నేను చెప్తున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సీటుకి రాజీనామా చేసి అక్కడ కడప పార్లమెంట్ స్థానంలో ఆయన పోటీ చేయబోతున్నారు అన్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. మరి ఆ పోటీ చేయాలంటే అక్కడ ఆల్రెడీ ఆయన ఉన్నాడు, అవినాష్ అవినాష్ రెడ్డి ఉన్నాడు కదా, అంటే ఆ అన్నగారి కోసం ఆయన తను ఏదైనా చేస్తాడు కాబట్టి ఆయన ఆయన రాజీనామా చే చెయ్యడు అని అంటే ఆయన చేస్తాడు అని అనే మనం అనుకోవాలి. చెయ్యడు అని మాత్రము అట్లాంటివి ఏమీ కనిపించవు మనకి. తప్పకుండా ఆయన రాజీనామా చేస్తాడు. కొన్నాళ్ళు అవినాష్ రెడ్డి కూడాను ఒక పక్కన ఉంటే బాగుంటుంది. ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు, ఈ గోల ఆగం ఆగం జరిగి ఈ కుటుంబ సభ్యులు, ఆ లేడీ లేడీసు ఆగం ఆగం చేశారు. సో అవినాష్ రెడ్డి మీదే, అవినాష్ రెడ్డి కడప ఎంపీ అయినందువల్ల ఇంత వాళ్ళ కష్టం వచ్చిందంటే పోనీ అవినాష్ రెడ్డిని పక్కకి తప్పించేసి ఆ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు కనుక నిజంగా కనుక ఈ వార్త నిజమైతే చాలా బాగుంటుంది అనుకుంటా. ఎందుకంటే ఆయన పార్లమెంట్లో తన గొంతుని గొంతు గొంతుని వినిపించవచ్చు, ఇంకా ఆయన అభిప్రాయాలు తెలి తెలియజేయచ్చు తెలియజేసుకోవచ్చు. ఇంకా ఆయనకి కాంటె ఆయన ఆయన కాంటెంపరీస్, ఆయనకి సమకాలీకులైన అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళతో చక్కగా ఈ మహువా మో మొయిత్రా వీళ్ళందరూ కూడా మంచి మంచి వాళ్ళు, చక్కటి చక్కగా వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటూ చర్చించుకుంటూ వాళ్ళకి జరిగిన అన్యాయాలు ఏంటి చేయొచ్చు, వాళ్ళు ఎలా పార్లమెంట్లో వాళ్ళు ఎలా గొంతెత్తి మాట్లాడచ్చు అనేది కూడా చక్కగా ఉంటుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి పార్లమెంటేరియన్గా ఎంపీగాను ఆయనకి అనుభవం ఉన్నది కాబట్టి చాలా బాగుంటుంది అక్కడ. ఇంకోటి ఏంటంటే ఆయన మీద ఉన్న ఒక చెడు అభిప్రాయం కూడా చాలామందికి, ఎందుకంటే వాళ్ళతో మింగిల్ అవుతున్నప్పుడు ఏంటంటే ఈయనతో మాట్లాడే అవకాశం వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఈ కొన్నాళ్ళు అవినాష్ రెడ్డికి మంచిది. కానీ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ సీటు ఈయన పులివెందుల అసెంబ్లీ సీటు అది కనుక ఖాళీ చేస్తే మరి ఎవరు వస్తారు అంటే విజయమ్మ గారు తల్లిగారు వస్తారు, తల్లిగారికి ఆ సీటు ఇచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. కానీ నిజమే, మరి ఆవిడ కూడా ఖాళీగా కూర్చుని పాపం ఎటో అమెరికా ఇండియా ఎక్కడ ఉండాలో తెలియక ఆవిడ అల్లల్లాడుతున్నది ఈ ఈ అన్నా చెల్లెళ్ళ మధ్యలో, ఎవరితో మధ్యలో. ఎందుకంటే విడు అంటేనేమో పాముకి కోపము, కరువు అంటేనేమో ఎలికకు కోపం అన్నట్లుగాను ఈ పాము ముంగిస మా పాము ముంగిస, విడు అంటేనేమో ముంగిస కోపడుతుందిట, కరువు అంటేనేమో ఇది ఇట్లా అందగా పాము పాముకు కోపం వస్తుంది. అట్లాగూ వీళ్ళిద్దరూ ఈ ఈ పిల్లలిద్దరి మధ్యలో ఆవిడ సతమతమైపోయి ఎక్కడుండాలో తెలియక ఆవిడకి అక్కడ ఆవిడ అమెరికాలోనూ ఎక్కడెక్కడ చేయాలో ఏం తెలియక, ఏం మాట్లాడాలో తెలియక, మా అమ్మాయి మా అమ్మాయిని గెలిపించండి, మీ చేతుల్లో నేను పెట్టాను, అక్కడ పెట్టాను, మీ దగ్గర పెట్టాను, అక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను అని అనకుండా ఇంకా ఆవిడ శుభ్రంగా ఏదో చెప్పు చేసుకుపోతే ఇప్పటికైనా కాస్త ఆ కుటుంబం అంతా కూడాను ఒక తాటి మీద నిలుస్తారు అని అని అనిపిస్తున్నది. కాబట్టి ఇది చాలా మంచి ప్రపోజలు. ఇంకోటి ఏంటంటే ఈయన పార్లమెంటుకి వెళ్తే కనుక ఈయన అసలు అసలు నైజం ఏంటి, ఈ నైజం ఏంటి, ఈయన క్యారెక్టర్ ఏంటి అనేది చాలామంది దగ్గరగా, ఎందుకంటే దరిద్రపు కొట్టు వార్తలన్నీ స్ప్రెడ్ చేసే కొంత మీడియా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నేషనల్ మీడియా కూడా ఈ వార్తలు స్ప్రెడ్ చేసే వాళ్ళల్లో ఈ ఈ ఈ ఫేక్ మీ మీడియా ఒకటి నేషనల్ మీడియాలో కూడా ఉన్నది, చాలామంది ఉన్నారు. మన అర్ణ ఎవరో ఎందుకు మన అర్నాబ్ అర్నాబ్ గోస్వామి గారు, the great Arnab Goswami గారు ఉన్నారు కాబట్టి అట్లాంటి మీడియా చాలా ఉన్నది. కాబట్టి అట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఒక రకమైన ఒక చాలా మంచి ఒక చక్కటి అవకాశము. ఎందుకంటే ఐదు సంవత్సరాలు అసెంబ్లీలోకి వెళ్ళలేడు ఆయన, వెళ్ళినా కానీ చిప్పకూడు తిన్నావు చిప్పకూడు తిన్నావు నువ్వు నీ అంత ఏడుస్తాను అవి అని చెప్పి కిందటిసారి పా అసెంబ్లీలో నానా మాటలు మాట్లాడారు. అవన్నీ ఎవరికి ఏమి కనిపించవు. ఇప్పుడు వీళ్ళేదో ఇప్పుడు వీళ్ళ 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 పరిపాలన ప్రభుత్వంలో ఎదురు తిరిగి మాట్లాడినందుకని వాడు మాట్లాడాడు, ఇట్ట మాట్లాడాడు, అట్లా అట్లా అని ఏదో వాళ్ళు మాట్లాడు. అసలు మనము ముందు రాళ్ళు రాయకపోతే ఒక రాయి అయిపోతే అవతల నుంచి నాలుగు రాళ్ళు మన మీద పడవు. కాబట్టి ఇవన్నీ సరే, ఏదైతే ఏ ఏదైతే అయిపోయిందేదో గతం గతః అనుకుందాం. కానీ ఏంటంటే ఈయన గనక నిజంగాను పార్లమెంట్లో గనక పోటీ పార్లమెంటు సీటుకి పోటీ చేస్తే ఆయన ఎంపీ అయిపోతాడు. ఈ ఐదు సంవత్సరాలు ఆయన తన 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 సత్తాన్ని నిరూపించుకుంటాడు. తను తను తన గొంతెక్కితే అక్కడ ఆయన విషయం. పైగా ఓం బిర్లా కూడాను ఈయనకి తక్కువ హాని చేయలేదండి ఆర్ఆర్ విషయంలో. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను చాలా అర్థమైపోతాయి, చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. సో మీరు కూడా కామెంట్ పెట్టండి, మీకు మీకు ఎలా అనిపిస్తుంది, మీకు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ అయితే ఎలా ఉంటుంది, పోనీ విజయమ్మ గారు అసెంబ్లీలోకి వెళ్ళిపోయి అంటే, పోనీ ఇంకో ఇంకో విషయం ఏంటంటే విజయమ్మ గారు అసెంబ్లీలోకి వెళ్తే అంతగా మాటలు కూడా అనే అవకాశం ఉండదు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి, రూలింగ్లో ఉన్న వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఆవిడ ఆవిడ లీడ్ చేస్తుంది మొత్తం మిగిలిన పది మందిని ఎమ్మెల్యేలని. సో ఇదంతా కూడా బాగానే ఉంటుంది, ఒక మంచి ఒక ఆప్షన్, ఒక మంచి అవకాశం వైఎస్ఆర్సీపీకి అని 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 చెప్పచ్చు. నిజంగానూ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వాళ్ళతో కూర్చుని చర్చలు చేసి, వాళ్ళ ఎమ్మెల్యేస్తోనూ అవినాష్ రెడ్డితోనూ వీళ్ళందరితో చర్చలు చేసి అదే నిజమైతే చక్కగా ఇది ఫలవంతం అయితే చాలా మంచిదని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.